హలో నమస్తేనండి. ఈరోజు ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఈ డబ్బాలు సరుకులు తీసుకొచ్చారండి బజార్ నుంచి. ఇవన్నీ ఈ డబ్బాలన్నీ తుడుచుకొని సర్దుకోవాలి సరుకులు. వాషింగ్ మిషన్ వాళ్ళు కూడా వస్తున్నారండి. వాషింగ్ మిషన్ వాళ్ళు వస్తూ ఉన్నారు, వాళ్ళు రాలేదండి. ఈలోపు నేను ఇవి తుడుచుకొని సరుకులు పోసుకుంటాను. ఇవి కేజీ డబ్బాలండి. ఇవి ఆన్లైన్లో తెప్పించాము. ఇవి కింద పోతుంది. ఇవి మాకు నెల వస్తాయండి ఈ సరుకులు. మేము ఇద్దరమేనండి, అందుకని అర కేజీ ప్యాకెట్ అనుకుంటానండి ఇది. ఇది గోధుమ రవ్వ. ఇందాక పోసింది అర కేజీ రవ్వ అనమాట. ఇది కేజీ పట్టుద్దండి నెలకి. ఏదో గోధుమ రవ్వ ఎక్కువగా చేసుకోండి, 2-3 సార్లుగా చేసుకుంటాము. ఇది నెలంతా వస్తుంది. కందిపప్పు కూడా మాకు కేజీయే పడతాయండి. ఇవన్నీ సరుకులన్నీ ఇలా పోసుకున్నానండి డబ్బాలలో. ఇలా ఈ వాషింగ్ మిషన్ అబ్బాయి ఆఫర్ ఉందండి అంటేను 6 1500 అండి తీసుకున్నాము. బాబాళ్ళకు 3, మాకు 3. ఇంకా ఇంతేనండి. ఇవి అర్మార్లో సర్దుకోవాలి. ఇంకా ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.